మాతృదేవోభవ. గురు శబ్దానికి మన సంప్రదాయంలో చాలా విశిష్టమైన అర్థం ఉంది. అసలైన గురువు ఎవరు జీవితంలో అంటే ఆత్మే గురువు. మీకు మీరే గురువు, నాకు నేనే గురువు. ఏ జీవికైనా ఆ జీవే గురువు. ఉద్ధరేదాత్మన ఆత్మానం నా ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. ఆత్మైవ హి ఆత్మనో బంధువు, నీకు నువ్వే బంధువు. ఆత్మైవ రిపుః ఆత్మనః, నీకు నువ్వే శత్రువు. మన ఆలోచనలే మనకు శత్రువులు, మన ఆలోచనలే మనకు మిత్రులు. అంచేత మన నిజమైన గురువును కనుక్కోవాలంటే లోపలికి చూడాలి, బయట చూస్తే ఉపయోగం లేదు. బయట గురువింద గింజలు ఉంటాయి, గురువులు ఉండరు. లోపల నిజమైన గురువు ఉంటాడు. ఆ లోపల ఉండే గురువే వెంకటేశ్వర స్వామి. లోకంలో ఉండే గురువులు పోనే అనుకుంటున్న వాళ్ళు మనకు ఆశ్రయం కోసము ఎవరినైనా ఆశ్రయించాలి అంటే గుశబ్దస్తంధకారస్య త్రిశబ్దస్త నిరోధక అంధకార నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతే అన్నారు. మనలో రకరకాల కామమని, క్రోధమని, లోభమని, మోహమని ఉంటాయి కదా, ఇదే అంధకారం. దీనివల్ల మనం చీకట్లో ఉంటాం. లేకపోతే చీకట్లో ఎందుకు ఉంటాం? చీకట్లో ఉండడం అంటే అర్థం ఏంటి? ఏమీ కనపడకపోవడం అంతే కదా. ఓ కామావేశానికి లోనైన వాడికి ఇంకేం కనపడదు, ఓ క్రోధావేశానికి లోనైన వాడికి ఏమీ కనపడదు, ఏముంటే అది బదలు కొట్టేస్తాడు. ఓ మోహావేశానికి లోనైనా అంతే, ఓ స్వార్థానికి లోనైనా అంతే, నా ఇష్టం అంతే, నా స్వార్థం నాకు కలిసి వస్తుంది అంటాడు. అంటే ఆ ఒక్క విషయము తప్ప ఇంకేమీ కనపడట్లేదు అంటే చీకట్లో ఉన్నట్టే కదా. అంటే దాని నుంచి బయటపడాలి అంటే ఎవరు అంధకారం నుంచి బయటపడేస్తారు? ఒక వ్యాసుడు బయటపడేస్తాడు, ఒక వాల్మీకి బయటపడేస్తాడు, ఒక శంకరాచార్య బయటపడేస్తారు, ఒక రామానుజాచార్య బయటపడేస్తారు. వారు గురువులంటే. ఒక అద్భుతమైన విషయం చెబుతారండి. కన్య, పెళ్లి కాని అమ్మాయి నాకు గురువు అంటాడు దత్తాత్రేయుడు. ఒక ఇంట్లో ఆ తల్లిదండ్రులు ఎక్కడికో ఊరికి వెళ్ళవలసి వచ్చి అమ్మాయిని ఒక్కదాన్ని వదిలేశారు. ఆ అమ్మాయికి ఏదో పదహారు పదిహేడు ఏళ్ళు వయసు చేదు. సంబంధం చూడడానికే వెడుతున్నారు వీళ్ళు కూడా. వెడుతూ అమ్మాయిని వదిలిపెడుతున్నామని భయంతో చుట్టాలకి వాళ్ళకి చెప్పి జాగ్రత్తగా ఉండమ్మా, తలుపులు వేసుకోమ్మా జాగ్రత్తగా అని చెప్పి చెప్పారు. కానీ ఆ రోజుల్లో మర్యాద అండి, అతిథులు ఎవరైనా వస్తే భోజనం పెట్టడం మర్చిపోకమ్మా అన్నారండి. అంత మర్యాద. తర్వాత విచిత్రంగా ఇలాగే సంబంధాలు చూసుకుంటూ వెతికే వాళ్ళు ఎవరో అక్కడికి వచ్చారు. ఈ తలుపు కొట్టి మేము అతిథులం అమ్మా అన్నారు. మేము సంబంధం కోసం వచ్చామని చెప్పేవారు కదా, అలా చెప్పరు. చెబితే ప్రదర్శన వేరుగా ఉంటుంది. పెళ్లి చూపుల వేషం వేరు, మామూలు వేషం వేరు కదా. ఆ వేషాలు చూసే కదా మనం మాయలో పడుతున్నది. అందుకని పెళ్లి చూపుల వేషం వేరు కాబట్టి అలా చెప్పలేదు. మేము ఏదో మామూలు పని ఉండి వచ్చామమ్మా, ఊరంతా తిరిగాం, అలసిపోయాం, కాస్త ఏమన్నా మధ్యాహ్నం అప్పుడు రెండు అయింది, అన్నం తినే సమయం కాదు, ఏదో కాస్త పాలు మజ్జిగో తాగి పెడతాం, అయ్యో కూర్చోండి. వాళ్ళని కూర్చోబెట్టి అమ్మాయి లోపలికి వెళ్ళి బొత్తిగా పాలు మజ్జిగ ఇవ్వడం ఏంటి, ఏదైనా చేసి పెట్టాలి అతిథి అంటేను అని లోపల ఆ జంతికల పిండి ఏదో సిద్ధంగా ఉందండి. అది కాస్త తడిపేసి ముద్ద చేసి జంతికలు చేద్దామని ఏదో చూస్తుంది అమ్మాయి. చూస్తుంటేనండి ఇలాగా అమ్మాయి ఆ పిండి ఇలా ఒత్తుతూ ఉంటే గాజులు చప్పుడవుతున్నాయి. మంచి ఐశ్వర్యవంతులు అమ్మాయి. ఇటు పక్క పదహారు గాజులు, ఇటు పక్క పదహారు గాజులు అమ్మవారికి వేసినట్టు వేశారు వాళ్ళు, మట్టి గాజులు. అవి చప్పుడు అవుతున్నాయి.